Hello ETV viewers, this is Sudheer Mahavadi, sports journalist and commentator. 17th IPL auction 2024 season the అద్భుతంగా కొనసాగుతుంది. Of course, we all know that it's a mini auction happening in Dubai for a change and చాలా రసవత్తరంగా కొనసాగుతుంది. ఫస్ట్ సెట్లో కొంతమంది అఫ్ కోర్స్ అన్సోల్డ్ ప్లేయర్స్ ఉన్నారు. బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడుకోవాల్సింది వెస్ట్ ఇండియన్ rovman powell విషయం, because we all know that he's a terrific player and recent form అద్భుతంగా ఉండడంతో రాజస్థాన్ రాయల్స్ అతన్ని 7.4 క్రోర్స్ మనీ పెట్టి కొనుక్కుంది. ముఖ్యంగా వాళ్ళ వద్ద 14.4 క్రోర్స్ ఉంటే 7.4 క్రోర్స్ అతని పైన పెట్టారు. సో ఇంకా వాళ్ళకు టూ ఓవర్సీస్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అండ్ అతన్ని తీసుకోవడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే he's a very good finisher actually. చాలా అద్భుతంగా ఆడతాడు అండ్ బౌలింగ్ కూడా చేయగలుగుతాడు, and in fielding he's like a live wire actually. Of course అతని కెరియర్ స్టార్ట్ అయింది కోల్కతా తోటి. ఆ తర్వాత we all know that last year Delhi టీంకి ఆడాడు, ఢిల్లీ క్యాపిటల్స్కు, but he was not impressive actually. Of course అతనికి వరుసగా కూడా అవకాశాలు లభించలేదు ఢిల్లీలో, ఎందుకంటే చాలా ఓవర్సీస్ ప్లేయర్స్ ఉండడంతో అతన్ని ఎక్కువగా ఫిట్ చేయలేకపోయారు. బట్ వచ్చినప్పుడల్లా కూడా కపుల్ ఆఫ్ టైమ్స్ మాత్రమే అతడు కొంచెం ఎంటర్టైన్ చేయగలిగాడు. But we all know that he's a wonderful hitter of the ball actually. చాలా హ్యూజ్ సిక్సెస్ సాధించే కెపాసిటీ ఉంది అతనికి, బౌండరీస్ సాధించగలుగుతాడు. And recent form I think is very key for him, ఎందుకంటే ఇంగ్లాండ్ తోటి we all know that series జరుగుతుంది ఇప్పుడు. వన్ డే మ్యాచెస్, T20 మ్యాచెస్లో చాలా అద్భుతంగా ఆడుతున్నాడు అండ్ మంచి ఫినిషింగ్ టచెస్ ఇస్తున్నాడు. సో అతన్ని రాజస్థాన్ రాయల్స్ 7.4 క్రోర్స్ పెట్టి కొనుక్కున్నారు. He was the first one to be sold actually in this mini auction happening in Dubai. And అతని విషయం చెప్పాలంటే చాలా చాలా మంచి చాయిస్ అనే చెప్పాలి రాజస్థాన్కి, ఎందుకంటే వాళ్ళకు ఒక ప్లేయర్ అవసరం కూడా వాళ్ళకు మిడిల్లో. ఎందుకంటే బట్లర్ టాప్ ఆర్డర్లో ఉన్నాడు, జైస్వాల్ ఉన్నాడు వాళ్ళకు, బట్ ఫినిషర్ హెట్మేర్ ఉన్నాడు. బట్ హెట్మేర్తో పాటు ఒకవేళ పవల్ ఉన్నట్లయితే I think ఆ ఫినిషింగ్ టచెస్ ఇవ్వగలుగుతాడు అండ్ మీడియం పేస్ బౌలింగ్ కూడా చేయగలుగుతాడు. అండ్ ఫీల్డింగ్లో మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా చాలా బ్రహ్మాండమైనటువంటి ఫీల్డర్ కనుక I think అతన్ని తీసుకోవడం రాజస్థాన్ రాయల్స్ ఒక మంచి పని చేసింది అని చెప్పాలి. But they spent lot of money on him actually. Of course అది అతనికి నేను అనుకుంటాను అంత ఎక్కువ కాకపోవచ్చు అతని ఎబిలిటీకి, అతని టాలెంట్కు, because I had the opportunity to watch him in America also couple of years ago. Minor లీగ్లో ఆడుతున్నప్పుడు తన ఫామును మరొకసారి రాబట్టుకున్నాడు. ఆ తర్వాత ఢిల్లీ క్యాపిటల్స్ అతన్ని తీసుకుంది. అండ్ ఈ సంవత్సరం అఫ్ కోర్స్ మరింత ఫామ్ కొనసాగడంతో అతనిది రాజస్థాన్ రాయల్స్ వెంటనే సమయం వేస్ట్ చేయకుండా అతన్ని తీసుకున్నారు. Of course there was a bit of race also, couple of franchises మాత్రమే ముందరికి వచ్చాయి అతన్ని తీసుకోవడానికి, ఎక్కువ ఫ్రాంచైజెస్ రాకున్నా కానీ. బట్ చివరికి రాజస్థాన్ రాయల్స్ ఎటువంటి హెజిటేషన్ చేయకుండా చివరికి అతన్ని 7.4 క్రోర్స్ పెట్టి కొనుక్కున్నారు. And we to wait and see how he's going to perform this year, because West Indian players availability ఫుల్గా ఉంది. వాళ్ళు అనౌన్స్ చేశారు కూడా. వెస్ట్ ఇండియన్ ప్లేయర్స్తో పాటు న్యూజిలాండ్ ప్లేయర్స్ ఫుల్ సీజన్కి అవైలబుల్గా ఉంటారు. అండ్ ఆ తర్వాత సౌత్ ఆఫ్రికన్ ప్లేయర్స్ అవైలబుల్గా ఉంటారు. మ్యాక్సిమం ఆస్ట్రేలియన్ ప్లేయర్స్ కూడా అవైలబుల్గా ఉంటారు. కొంతమంది బంగ్లాదేశీ ప్లేయర్స్ ఉండకపోవచ్చు, all players actually, but West Indian players అవైలబిలిటీలో ఇతడు నేను అనుకుంటాను మంచి పర్ఫార్మెన్స్ కనబరచవచ్చు కూడా. అండ్ 15 ప్లేయర్స్ రేస్లో ఉన్నారు. So is the first West Indian to be sold. చాలామంది ఇంకా ప్లేయర్స్ ఉన్నారు వెస్ట్ ఇండియన్స్. అండ్ వెస్ట్ ఇండియన్స్ విషయం మనం ఎంత చెప్పా కానీ తక్కువనే. అఫ్కోర్స్ రీసెంట్ వరల్డ్ కప్కు క్వాలిఫై కాకున్నా కానీ వాళ్ళ చరిత్రలో ఫస్ట్ టైం జరిగింది. బట్ వాళ్ళ ఎంటర్టైన్మెంట్ విషయం మనం ఎంత చెప్పుకున్నా కానీ తక్కువనే. అందులో ఎక్కువగా క్రిస్ గేల్ ప్రొవైడ్ చేయగలిగాడు, రసల్ ప్రొవైడ్ చేస్తూనే ఉన్నాడు, అండ్ నారాయణ్ అద్భుతంగా రాణిస్తూ ఉంటాడు, అండ్ అఫ్ కోర్స్ కైరన్ పొలార్డ్, వీళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా రాణిస్తూ ఉంటాడు. అండ్ హెట్మేర్ యొక్క strike rate, because he also plays for Rajasthan Royals actually, 150 plus అతనికి ఉంది. సో మనం అర్థం చేసుకోవచ్చు ఎటువంటి ప్లేయర్స్ వెస్ట్ ఇండియన్స్, ముఖ్యంగా షార్ట్ వర్షన్లో వాళ్ళను మించినటువంటి ప్లేయర్స్ అయితే ఎట్ ప్రజెంట్ కనబడటం లేదు. సో rovman powell యొక్క సెలెక్షన్ నేను అనుకుంటాను ఒక మంచి సెలెక్షన్గానే భావించాలి రాజస్థాన్ రాయల్స్గా. అండ్ ముఖ్యంగా ఈరోజు మాట్లాడుకోవాల్సింది ఎక్కువగా హ్యారీ బ్రూక్ విషయం మాట్లాడుకోవాలి. Because Brook మనందరికీ తెలుసు, ఎక్సైటింగ్ క్రికెటర్. అతని విషయం చాలా చెప్పుకున్నాం కూడా. అండ్ 13 పాయింట్ ప్లస్ క్రోర్స్ పెట్టి sun Risers Hyderabad last year తీసుకుంది అతన్ని. First season for him actually. ఒక సెంచరీ సాధించాడు. There were ups and downs for him. Spin సరిగ్గా ఆడలేదు. సో దాంతో కొంచెం స్ట్రగుల్ కావడంతో నేను అనుకుంటాను ఎక్కువ ఏ ఫ్రాంచైజెస్ కూడా ముందుకు రాలేదు. బట్ ఢిల్లీ క్యాపిటల్స్ అతన్ని చివరికి 4 క్రోర్స్ పెట్టి తీసుకున్నారు. సో వెరీ గుడ్ చాయిస్ అని చెప్పాలి ఢిల్లీ క్యాపిటల్స్కు, because they need a batter also in the middle. And we have to talk about Travis Head today, because the World Cup hero, అద్భుతమైనటువంటి ప్లేయర్. అండ్ అతనికి కూడా మంచి రేటే పలికిందని చెప్పాలి. అఫ్కోర్స్ చాలామంది 10+ క్రోర్స్ కూడా ఎక్స్పెక్ట్ చేశారు. బట్ అతన్ని తీసుకోవడానికి కూడా ఎక్కువ ఫ్రాంచైజెస్ ముందుకు రాలేదు. There was only a battle between Chennai Super Kings and Sunrisers Hyderabad. మిగతా ఏ ఫ్రాంచైజెస్ కూడా ముందుకు రాలేదు. సో ఈ రేసులో 6.5 క్రోర్స్ పెట్టి చివరికి సన్ రైజర్స్ హైదరాబాద్ అతన్ని దక్కించుకున్నారు. బట్ అన్సోల్డ్ ప్లేయర్స్లో కరుణ్ నాయర్ లిస్ట్లో ఉన్నాడు, అండ్ స్టీవ్ స్మిత్ అన్సోల్డ్గా ఉన్నాడు. రైలీ రోసో కూడా ఛాన్స్ లేదు ఫస్ట్ సెట్లో, మేబీ సెకండ్ సెట్లో ఛాన్స్ ఉండవచ్చు. And Manish Pandey, we all know that is the first Indian to score a century in IPL when it happened in South Africa 2008-9లో. And అతనికి కూడా ఫస్ట్ సెట్ ఆఫ్ రౌండ్లో ఛాన్స్ లేదు, is unsold so far, but of course second time chance ఉండవచ్చు. So this is the information for you, latest information. And మరిన్ని అప్డేట్స్ తోటి మరింత సమయంలో మేము ముందుకుంటాము. అండ్ అంతవరకు మీరు మాత్రం మిస్ కాకండి, లైవ్ యాక్షన్ చూస్తూనే ఉండండి హిట్ టీవీలో.